వీకోట నుండి పలమనేరు వైపుగా బైరెడ్డిపల్లి మండలం రహదారి గుండా పలమనేరు నాగమంగళము పక్కన రహదారి బైపాస్ రోడ్డు గుండా పయనిస్తున్న ఈ వృక్ష దుంగల రవాణా వెనుక అధికారుల హస్తం ఉందా?
తమిళనాడు రా.
ఏపీ బండి పైన AP 27 TX 8595.
టిఎక్స్. అవునా? అవును.
వానికి నేర్పిస్తావు
కింద కింద చూస్తాను 859 TX.
Kurnool బండి
ఏం కట్లేవా?
చూడే కర్పూరము.
అంతేనా? కర్పూరమే కదా, ఇంకేమన్నా ఉందా మిక్సా? అంతా కర్పూరమే.
కర్పూరము యాపవి కానకమాన్లు
యాప ఉంటాయి. ఏమైనా చిన్న మాటలు ఉన్నాయేమో.
అంతలా.
లోపల ఉంటాయి.
లోపల ఉంటాయి పాప. లారీ అంటే లోపల వేసింటారు.
కానీ ఏరియా ఇప్పుడు ఎక్కువ పోతుంది కా.
మేమంతే నిజమే.
మీరంతేనా?
మేమంతే, వైఎస్ఆర్సీపీ వాళ్ళే అంతే.
ఫ్యాన్ వాళ్ళే అంతా.
తగ్గేదే, మేమంతే, తగ్గేదేలే.
చెట్లు నాటనే లేదే, ఒక 3 ఏండ్ల నుంచి ఒక చెట్టు నాటనే తెలుదు.
మేమంతే, దోసుకునే వరకే మాకు.
పోదాం ఎలా ముందా?
ఆవిడేదో చెట్టు నీరు కార్యక్రమం అదేదో బాగుండే. అవి ఎన్ని కొన్ని వేల చెట్లు నాటరు,
ఎందుకు ఇప్పుడు అవన్నీ యాడున్నాయి? ఒకటి కూడా లేదు.
యాళ్ళు లేవుగా. ఇవి బాగుండేవంతా కొట్టుకొని తినేసి ఇప్పుడు అది
డిగ్రీ చెట్లో, డిగ్రీ కాలేజీలో ఉండేవంతా అవే కదా అప్పుడు మేము నాటింది.
అవే
ఆడంతా స్టేడియం దగ్గర మనం అప్పుడు పెద్ద చెట్లు అంతా మనమంతా మేము నాటిందే కదా అవన్నీ.
మా కాలేజీలో ఎన్ని చెట్లు ఉన్నాయి.
అప్పుడు మేము ఉన్నప్పుడే నాడు నేడు అని.
వాడు ముక్కుతా ఉన్నాడు, మన బండి ముక్కుతా ఉన్నాడు.
పోవురా.
లేదు.
తమిళనాడు రా.
ఏపీ బండి పైన AP 27 TX 8595.
టిఎక్స్. అవునా? అవును.
వానికి నేర్పిస్తావు.
కింద కింద చూస్తాను 859 TX.
Kurnool బండి.
ఏం కట్లువా?
చూడే కర్పూరము.
అంతేనా? కర్పూరమే కదా, ఇంకేమన్నా ఉండే మిక్సా? అంతా కర్పూరమే.
కర్పూరము, యాపవి, కానకమాన్లు
యాపలు ఉంటాయి. ఇదేమైనా చిత్రం మాటలున్నాయేమో.
అంతలా.
లోపల ఉండ.
లోపల ఉంటాయి పాప. లారీ అంటే లోపల వేసింటారు.
కానీ ఏరియా ఇప్పుడు ఎక్కువ పోతుంది కా.
మేమంతే బిజినెస్.
మీరంతేనా?
మేమంతే, వైఎస్ఆర్సీపీ వాళ్ళే అంతే.
ఫ్యాన్ వాళ్ళే అంతా.
తగ్గేదిలే, మేమంతే, తగ్గేదిలే.
చెట్లు నాటనే లేదే, ఒక 3 ఏండ్ల నుంచి ఒక చెట్టు నాటనే తెలుదు.
మేమంతే, దోసుకునే వరకే మాకు.
పోదాం ఎలా ముందా?
ఆవిడేదో చెట్టు నీరు కార్యక్రమం అదేదో బాగుండే. అవి ఎన్ని కొన్ని వేల చెట్లు నాటరు.
రెండు నెలలు ఇప్పుడు అవన్నీ యాడున్నాయి? ఒకటి కూడా లేదు.
యాళ్ళు లేవుగా. ఇవి బాగుండేవంతా కొట్టుకొని తినేసి ఇప్పుడు అది
డిగ్రీ చెట్లో, డిగ్రీ కాలేజీలో ఉండేవంతా అవే కదా అప్పుడు మేము నాటింది.
అవే
ఆడంతా స్టేడియం దగ్గర మనం అప్పుడు పెద్ద చెట్లు అంతా మనమంతా మేము నాటిందే కదా అవన్నీ.
మా కాలేజీలో ఎన్ని చెట్లు ఉన్నాయి.
అప్పుడు మేము ఉన్నప్పుడే నాడు నేడు అని.
వాడు ముక్కుతా ఉన్నాడు, మన బండి ముక్కుతా ఉన్నాడు.
పోందా?
చూడలేదు.
Yeah.